జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ.
తులామూలావతీర్ణాయ పురుషితాఖిలసూరయే సౌమ్యయామాతృమణయే శ్రేషాం ఛాయాస్తు మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః మంగళం. ఓం తద్విష్ణోః పరమం పదం దేవీ చక్షురాజతం తద్విప్రాసోం
జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానేన త్రిభిః పుత్రస్య పుత్రత. తల్లిదండ్రులు ఈ లోకములో వేంచేసి ఉన్నంతకాలం వారి మాటను ప్రేమతో ఆదరించి ఆచరించాలి. తర్వాత పరమపదానికి వేంచేస్తే ప్రతి సంవత్సరం వారికి శ్రద్ధతో వైదిక క్రియలను పూర్తి చేసి భాగవతోత్తములకు తర్యారాధన చెయ్యాలి. గయలో పిండ ప్రదానం చేయాలి. ఈ మూడు పనులు భక్తి శ్రద్ధలతో ఆచరించిన వాడే నిజమైన పుత్రుడు.
శ్రీరామచంద్ర నీ సెలవుల నవ్వు గారి శ్రీరామచంద్ర, చెలువపు సింగారాల శ్రీరామచంద్ర నీ సెలవుల నవ్వు గారి శ్రీరామచంద్ర, చెలగి చక్కుల గడారాల శ్రీరామచంద్ర నీ సెలవుల నవ్వు గారి శ్రీరామచంద్ర, చెలువపు సింగారాల శ్రీరామచంద్ర నీ సెలవుల నవ్వు గారి శ్రీరామచంద్ర, చెలగి చక్కుల గడ శ్రీరామ.
ఒక్కేసి పువ్వేసి చందమామ ఒక్క జాములాయే చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయే చందమామ, నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయే చందమామ, ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయే చందమామ. ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయే చందమామ. ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయే చందమామ. ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయే చందమామ. తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయే చందమామ. పదేసి పూలేసి చందమామ పది జాములాయే చందమామ. పద్యామల వేలల్ల చంద బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మకు శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే రాములోడెదురాయే నమ్మో ఈ వాడలోన, రాములోడెదురాయే నమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకొని వెలిగి నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుకొని వెలిగి నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన. పగడాల బిందె తీసుకొని పణతి నీళ్ళకు పోతే, పగడాల బిందె తీసుకొని పడతి నీళ్ళకు పోతే పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుకొని మునితి నీళ్ళకు పోతే, ముత్యాల బిందె తీసుకొని ముదితా నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.